Ten TV Ace Achievers కార్యక్రమంలో ప్రారంభోపన్యాసం చేయాల్సిందిగా ten TV executive editor M S R గారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. కృషితో నాస్తి దుర్భిక్షం, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ వారి వారి రంగాల్లో అలాంటి మహాపురుషులే. నిరంతర కృషి, పట్టుదల, అలుపెరగని పోరాట పటిమతో సంపద సృష్టిస్తూ భవిష్యత్ భారతానికి బంగారు బాటలు వేస్తూ ఎంటర్ప్రెన్యూర్ సక్సెస్ స్టోరీ సమాజానికి తెలియజేసేలా తెలుగు ఎలక్ట్రానిక్ మీడియా చరిత్రలో Ten TV నవశకానికి నాంది పలుకుతోంది. విభిన్న రంగాల్లో విజేతల స్ఫూర్తిదాయక జర్నీని, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని తమ తమ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరి ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్న ఎంటర్ప్రినర్స్ను Ace Achievers coffee table book ద్వారా సత్కరించడం టెన్ టీవీకి దక్కిన అపూర్వ అవకాశంగా భావిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో విభిన్న పారిశ్రామిక వాణిజ్య రంగాల్లో దిక్సూచిలా నిలిచిన ఎంతోమంది ప్రస్థానం ఈ ten T V Achievers coffee table book. ఈ సందర్భంగా Ten TV వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతోంది. సమాజ అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తున్న ఎంటర్ప్రినర్స్ సేవలకు అద్దం పట్టేలా ఏస్ అచీవర్స్ పేరుతో కాఫీ టేబుల్ బుక్ ఆవిష్కరణకు తెలుగు ఎలక్ట్రానిక్ మీడియాలోనే మొట్టమొదటిసారి Ten TV సంకల్పించింది. Ace Achievers coffee table book ఆవిష్కరణ కార్యక్రమానికి అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాం.